జై శ్రీరామ్. అందరూ జై శ్రీరామ్ అని తలుచుకొని జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ప్రాణప్రతిష్ఠ సమయంలో మనం ఇంట్లో ఎలా పూజ చేయాలో ఈ లింక్ని డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. అయోధ్య ప్రాణప్రతిష్ఠ మహోత్సవం అనేది మధ్యాహ్నం 12:20 నిర్ణయించారు. ఈ సమయంలో మనం ఇంట్లో ఏం చేయాలో చూద్దాం. హిందూ ధర్మానికి సాంకేతికంగా బాలరాముని విగ్రహాన్ని అయోధ్యలో ప్రతిష్ఠ చేస్తున్నటువంటి ఈ శుభ సందర్భంలో కొన్ని విధి విధానాలు పాటించాలి. అవి ఏంటో చూద్దాం. మన ఇంట్లో ఈ విధి విధానాలు పాటించడం వల్ల శ్రీరాముని ఆశీర్వాదం, అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో మన ఇంట్లో శ్రీరామునికి సంబంధించిన ఈ మంత్రాన్ని ప్రతిష్ఠ చేస్తున్న సమయంలో పఠిస్తే చాలా మంచిది. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని చదివిన తర్వాత ఈ మంత్రాన్ని పఠించండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ విధంగా బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నంతసేపు ఈ శ్లోకాన్ని, మంత్రాన్ని జపించడం వల్ల శ్రీరాముని అనుగ్రహం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. బాలరాముని ప్రాణప్రతిష్ఠ పూర్తి అయిన తర్వాత సాయంకాలం పూట మన ఇంట్లో సీతారాముల చిత్రపటాలకి గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టి అలంకరించి దీపాలు పెట్టి శ్రీరామ రక్ష స్తోత్రం చదివినట్లయితే శ్రీరాముని అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. అలాగే హనుమాన్ చాలీసా కూడా పఠిస్తే మంచిది. బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న రోజు పొద్దున్నే లేచి నిత్య పూజ కార్యక్రమాలు పూర్తి చేసుకొని శ్రీరామ రక్ష స్తోత్రం చదువుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని లైవ్లో చూడండి. ఈ రోజంతా రామస్మరణలో ఉండండి. ఈరోజు రామనామం జపం చేయండి. హరే రామ హరే రామ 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 హరి హరే అని జపం చేయండి. ప్రతి ఒక్క గుడిలో కూడా బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న రోజు అయోధ్యలో జరుగుతున్నదంతా లైవ్లో చూడవచ్చు. ప్రతి ఒక్క గుడిలో కూడా అన్నదానాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ అన్నదానాన్ని, ప్రసాదాన్ని స్వీకరించండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తర్వాత సాయంకాలం పూట ఇంట్లో 5 దీపాలు వెలిగించాలని రామమందిర ట్రస్ట్ వారు మరియు ప్రధాని మోడీ సూచించారు. కాబట్టి మనం అందరం పాటిద్దాం. అందుకే ఈ 5 దీపాలలో ముందుగా 2 దీపాలు పూజ మందిరంలో వెలిగించాలి, ఒకటి తులసి కోట దగ్గర వెలిగించాలి, 2 గుమ్మాల దగ్గర వెలిగించాలి.
లేదా మీకు కుదరకపోతే అన్నీ దేవుని మందిరంలోనే వెలిగించి పెట్టండి. దీనివల్ల శ్రీరాముని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.